Welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ ఇయర్ బడ్జెట్ అనమాట, లేటెస్ట్ బడ్జెట్. సో మనం బడ్జెట్ చూస్తే కనుక ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్. బడ్జెట్ నుంచి ఎకానమీలో చాలా క్వశ్చన్స్ అయితే కవర్ చేస్తారనమాట. ఎంత మొత్తంలో బడ్జెట్ని ప్రవేశపెట్టారు ఈ ఇయర్ అని అలా అని కానీ, లేకపోతే ఏ మంత్రిత్వ శాఖలకి ఎంత కేటాయించారు, లేకపోతే బడ్జెట్లో ప్రవేశపెట్టిన కొత్త పథకాలు ఏంటి, అండ్ ఇంకా ఒక వివిధ రంగాలకు కేటాయించిన బడ్జెట్ కేటాయింపులను ఒక ఆర్డర్లో అయితే ఖచ్చితంగా అడుగుతారన్నమాట. ఏ రంగానికి ఎంత ఎక్కువ కేటాయించారు, దేనికి తక్కువ కేటాయించారు, ఒక ఆర్డర్లో అయితే ఖచ్చితంగా బడ్జెట్ నుండి మనకు క్వశ్చన్స్ అయితే వస్తాయి. సో బడ్జెట్ని అయితే ఖచ్చితంగా చదవాల్సిన అవసరం అయితే ఉంది, అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. బడ్జెట్ని మీరు చదువుకున్నారంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మార్క్స్ అయితే ఈజీగా కవర్ చేయొచ్చు అనమాట. అది తెలంగాణ బడ్జెట్ అయినా సెంట్రల్ బడ్జెట్ అయినా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్నా ఎగ్జామ్ ఉందన్నప్పుడు గ్రూప్ త్రీ కానీ గ్రూప్ టూ కానీ ఎగ్జామ్ ఉందంటే లేటెస్ట్ బడ్జెట్ అనేది రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు అప్పుడు రిలీజ్ అయిన లేటెస్ట్ బడ్జెట్ని మళ్ళీ ఎకనామిక్ సర్వేని, సోషియో ఎకనామిక్ అవుట్లుక్ వీటిని ఖచ్చితంగా మీరు చూసుకున్నారంటే at least forty to fifty marks అయితే మీరు గ్యాదర్ చేయగలుగుతారనమాట. అండ్ బడ్జెట్లో కొన్ని స్కీమ్స్ అనేవి ప్రవేశపెడతారు కదా, వాటిని ఆ స్కీమ్స్కి ఎంత కేటాయించారు అండ్ ఆ స్కీమ్స్ యొక్క బేసిక్ డీటెయిల్స్, అంటే ఆ స్కీమ్ ఎప్పుడు స్టార్ట్ అయింది, అలాంటి డీటెయిల్స్ మొత్తం కవర్ చేసుకొని చదువుకున్నారంటే ఈ టాపిక్ నుండి మనకు చాలా మార్క్స్ అనేది ఎకానమీలో గెయిన్ చేస్తాం గెయిన్ చేస్తాం అన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే కనుక కేంద్ర బడ్జెట్ లేటెస్ట్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి. సో ఇక్కడ ఆర్టికల్ చూస్తే కనుక బడ్జెట్ రాజ్యాంగంలో బడ్జెట్ అనే పదం ఉందా అంటే లేదు. సో మరి ఏ విధంగా సూచిస్తారంటే బడ్జెట్ పేరును వచ్చేసి వార్షిక ఆర్థిక నివేదిక అని ఆర్టిక్ అని పేరు ఉంటుందన్నమాట. ఆర్టికల్ వన్ వన్ టూ ఇది బడ్జెట్ని సూచిస్తుంది, కేంద్ర బడ్జెట్ని సూచిస్తుంది. సో మరి ఈసారి కేంద్ర బడ్జెట్ని ఎవరు ప్రవేశపెట్టారు? ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు, ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు ఎనిమిదవసారి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఎనిమిదవసారి గుర్తుంచుకోండి, నిర్మలా సీతారామన్ గారు ఇప్పటికే ఎన్నిసార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టారంటే ఎనిమిదవసారి. సో ఇది వచ్చేసి ఎనిమిదవ బడ్జెట్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్పెషాలిటీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం నుంచి ఐదవ డిజిటల్ బడ్జెట్. డిజిటల్ బడ్జెట్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి డిజిటల్ బడ్జెట్ అంటే డిజిటల్ ట్యాబ్స్ని యూజ్ చేసి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది వచ్చేసి నిర్మలా సీతారామన్ గారిది ఐదవ డిజిటల్ బడ్జెట్. మరి దేశంలో ఎక్కువ సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టిన మహిళా ఆర్థిక శాఖ మంత్రి కూడా నిర్మలా సీతారామన్ గారు ఎనిమిది సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇక్కడ బడ్జెట్ the history చూస్తే కనుక స్వాతంత్రం వచ్చిన తర్వాత nineteen forty seven November twenty సిక్స్న బడ్జెట్ని మొట్టమొదటిసారి ప్రవేశపెట్టింది ఎవరు? షణ్ముగం శెట్టి గారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత బడ్జెట్ని ఇతను ప్రవేశపెట్టడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే రాజ్యాంగం ఏర్పడిన తర్వాత అంటే గణతంత్ర దినోత్సవం నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న జాన్ మత్తై బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇప్పటివరకు అత్యధిక సార్లు ఎవరు బడ్జెట్ని ప్రవేశపెట్టారంటే మొరార్జీ దేశాయ్ పదిసార్లు అత్యధిక సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టిన వ్యక్తిగా నిలిచాడు. అండ్ ఇంకా బడ్జెట్ని ప్రవేశపెట్టిన మొదటి మహిళ మరియు ప్రధానమంత్రి ఎవరంటే ఇందిరాగాంధీ ప్రవేశపెట్టడం జరిగింది. మొదటి మహిళ అండ్ ప్రధానమంత్రి, మొదటి మహిళ ప్రధానమంత్రి. సో ఇక్కడ మరి బడ్జెట్ని స్వాతంత్రం కాకుండా ముందు ఎప్పుడైనా ప్రవేశపెట్టారా అంటే బ్రిటిష్ కాలంలో. తొలిసారిగా బడ్జెట్ని ఎప్పుడు ప్రవేశపెట్టారంటే పద్దెనిమిది వందల అరవై ఏప్రిల్ ఏడున జేమ్స్ విల్సన్ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇక్కడ బడ్జెట్ని ప్రవేశపెట్టిన వారి యొక్క జాబితా చూస్తే కనుక చిదంబరం తొమ్మిది సార్లు, ప్రణబ్ ముఖర్జీ ఎనిమిది సార్లు, యశ్వంత్ సిన్హా ఎనిమిది సార్లు, మన్మోహన్ సింగ్ గారు ఆరు సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇక్కడ నిర్మలా సీతారామన్ గారు వచ్చేసి ఎనిమిది సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అత్యధిక సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టింది ఎవరు? మొరార్జీ దేశాయ్ పది సార్లు. ఇక్కడ రెండు వేల పదహారు వరకు రెండు వేల పదహారు వరకు బడ్జెట్ని ఎప్పుడు ప్రవేశపెట్టేవారంటే ఫిబ్రవరి చివరి ఫిబ్రవరి చివరి వారంలో బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది, చివరి రోజున. అయితే రెండు వేల పదిహేడు నుంచి ఈ సాంప్రదాయాన్ని మార్చడం జరిగింది. అదేంటంటే ఫిబ్రవరి ఒకటి నుంచి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో గుర్తుంచుకోండి, ఫిబ్రవరి ఒకటి నుంచి బడ్జెట్ని ప్రవేశపెట్టడం ఏ ఇయర్ నుంచి స్టార్ట్ అయిందంటే రెండు వేల పదిహేడు నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. అప్పుడు ఎవరు బడ్జెట్ని ప్రవేశపెట్టారంటే అరుణ్ జైట్లీ గారు ఆ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి నిర్మలా సీతారామన్ గారి యొక్క సుదీర్ఘ ప్రసంగం, సుదీర్ఘ బడ్జెట్ ప్రసంగం వచ్చేసి రెండు వేల ఇరవై ఫెబ్ ఒకటి ట్వంటీ ట్వంటీ బడ్జెట్న నిర్మలా సీతారామన్ గారు చేసిన ప్రసంగాల్లో ఇది సుదీర్ఘ అత్యధిక సమయం పాటు ప్రసంగించింది. ఎంత అంటే రెండు గంటల నలభై రెండు నిమిషాలు నిర్మలా సీతారామన్ గారు ప్రసంగాన్ని చేయడం జరిగింది. అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్ బిట్, రైల్వే బడ్జెట్ అనేది విలీనం. అంటే ఇంతకు ముందు వచ్చేసి రైల్వే బడ్జెట్ని ఈ నార్మల్ బడ్జెట్ని సపరేట్ సపరేట్గా బడ్జెట్ని ప్రవేశపెట్టేవారు ప్రవేశపెట్టేవారు అనమాట. అది ఎప్పటి నుంచి అంటే నైన్టీన్ ట్వంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్త్ వరకు టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు ఈ railway budget and normal budget separate సపరేట్గా ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఎప్పటి నుంచి ఈ రెండింటిని కలిపేశారంటే రెండు వేల పదిహేడు నుంచి ఈ రెండు బడ్జెట్లను కలిపేయడం జరిగింది. రైల్వే బడ్జెట్ ఎప్పుడు విలీనమైంది? రెండు వేల పదిహేడున విలీనమైంది. సో గుర్తుంచుకొని ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. ఇప్పుడు రైల్వే బడ్జెట్ అండ్ ఈ బడ్జెట్ని కలిపి ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో కేంద్ర బడ్జెట్లో పేర్కొన్నటువంటి వికసిత్ భారత్కి సంబంధించిన కొన్ని ఆరు కీలక సూత్రాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. వికసిత్ భారత్ ఆరు కీలక సూత్రాలను ఈ ఇయర్ బడ్జెట్లో ప్రే పేర్కొనడం జరిగింది. అవేంటంటే శూన్య దారిద్ర్యం, quality education for all, affordable high quality health, skilled work force with meaningful employment, seventy percent women participation in economic activities, అంటే ఉమెన్స్ని ఆర్థిక కార్యకలాపాల్లో డెబ్బై శాతం ఉమెన్స్ని మహిళల్ని భాగస్వామ్యం చేయాలని, అండ్ భారతదేశాన్ని ప్రపంచానికి యొక్క అన్నపూర్ణగా మార్చాలి. ఎవరు మారుస్తారు? రైతులు. భారతదేశాన్ని ప్రపంచానికి అన్నం పెట్టే అన్నపూర్ణగా మార్చాలని ఈ లక్ష్యాలను అయితే పేర్కొనడం జరిగింది. వికసిత్ భారత్లో భాగంగా ఆరు కీలక సూత్రాలు, ఈ కీలక సూత్రాలని బడ్జెట్లో పేర్కొన్నారు.
ఇప్పుడు ఎంత మొత్తంతో ఈ year twenty twenty five twenty six ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ని ప్రవేశపెట్టారంటే మొత్తం బడ్జెట్ ఎంత? యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లతో బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. మనకి ఈ డిజిట్ కూడా చాలా ఇంపార్టెంట్. డిజిట్ అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మీరు ఏ నెంబర్స్ గుర్తుంచుకున్నా లేకున్నా కూడా బడ్జెట్ నెంబర్స్ అయితే ఖచ్చితంగా గుర్తుంచు. సో మొత్తం బడ్జెట్ వచ్చేసి యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లతో ఈసారి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇందులో రెవెన్యూ వసూళ్ళు ఎంత, రెవెన్యూ వ్యయం ఎంత, మూలధన వసూళ్ళు ఎంత, మూలధన వ్యయం ఎంత చూస్తే కనుక రెవెన్యూ వసూళ్ళు ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల నాలుగు వందల తొమ్మిది కోట్లు. రెవెన్యూ వ్యయం అంటే ఖర్చు అనమాట, గవర్నమెంట్ చేసే ఖర్చు రెవెన్యూ వ్యయం అంటారు. రెవెన్యూ వ్యయం వచ్చేసి ముప్పై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు రెవెన్యూ వ్యయం. మూలధన వసూలు అంటే ఇక్కడ మూలధన వసూలు ఎంత ఉందంటే పదహారు లక్షల నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు. మూలధన వ్యయం వచ్చేసి పదకొండు లక్షల ఇరవై ఒకటి వేల తొంభై కోట్లు అనేది మూలధన వ్యయానికి కేటాయించడం జరిగింది. బడ్జెట్, రెవెన్యూ వసూలు, రెవెన్యూ వ్యయం, మూలధన వసూలు, మూలధన వ్యయం. సో ఇక్కడ థీమ్ వచ్చేసి థీమ్ చూస్తే కనుక ఈసారి బడ్జెట్కి సబ్కా సాత్ సబ్ సబ్కా సాత్ అనేది ఈ ఈసారి బడ్జెట్కి థీమ్. అయితే ఈసారి బడ్జెట్లో వచ్చేసి ఆరు రంగాల్లో కొన్ని సంస్కరణలు తీసుకురావాలని ఈ బడ్జెట్లో పేర్కొనడం జరిగింది. పరివర్తనాత్మక సంస్కరణలు అవి ఏంటంటే ఆ ఆరు రంగాలు ఏంటంటే పన్నులు, ఆర్థిక రంగం, విద్యుత్ రంగం, మైనింగ్స్, రెగ్యులేటరీ సంస్కరణలు మరియు పట్టణాభివృద్ధి. ఈ రంగాల్లో కొన్ని పరివర్ పరివర్తనాత్మక సంస్కరణలు, రీఫార్మ్స్ అనేది తీసుకురావాలని ఈ బడ్జెట్లో పేర్కొనడం జరిగింది. ఇంకా కేటాయింపులు, బడ్జెట్ కేటాయింపులు శాఖల వారీగా చూస్తే కనుక అత్యధిక మొత్తంలో ఏ శాఖకి కేటాయించారంటే ఈసారి బడ్జెట్లో రక్షణ శాఖకి నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించడం జరిగింది. అత్యధిక మొత్తంలో ఏ శాఖకి? డిఫెన్స్, రక్షణ శాఖకి కేటాయించడం జరిగింది. నెక్స్ట్ గ్రామీణాభివృద్ధి, గ్రామీణాభివృద్ధి శాఖకి రెండు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు కేటాయించడం జరిగింది. సో ఇక్కడ మనం చూస్తే కనుక ఇట్లా అడుగుతారనమాట, ఏ శాఖలకు అత్యధిక కేటాయింపులు జరిగినాయని. నెక్స్ట్ హోం మంత్రిత్వ శాఖకి రెండు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల పదకొండు కోట్లు కేటాయించడం జరిగింది. హోం మంత్రిత్వ హోం మంత్రిత్వ శాఖ తర్వాత వ్యవసాయం అనుబంధ రంగాలకి ఒక లక్ష డెబ్బై ఒక వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించారు. నెక్స్ట్ విద్యకి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై కోట్లు కేటాయించారు. ఆరోగ్యానికి హెల్త్కి తొంభై ఎనిమిది వేల మూడు వందల పదకొండు కోట్లు కేటాయించారు. పట్టణాభివృద్ధి శాఖకు వచ్చేసి తొంభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్లు అనేది కేటాయించడం జరిగింది. అండ్ IT and టెలికామ్స్కి తొంభై ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు. ఎనర్జీ సెక్టార్కి వచ్చేసి ఎనభై ఒక్క వేల నూట డెబ్బై నాలుగు కోట్లు. వాణిజ్యము మరియు పరిశ్రమలకు వచ్చేసి అరవై ఐదు వేల ఐదు వందల యాభై మూడు కోట్లు కేటాయించారు. మరి వెల్ఫేర్కి సామాజిక సంక్షేమం కొరకు వచ్చేసి అరవై వేల యాభై రెండు కోట్లు కేటాయించారు. నెక్స్ట్ సైంటిఫిక్ డిపార్ట్మెంట్కి యాభై ఐదు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లు అనేది కేటాయించడం జరిగింది. సో ఇక్కడ అత్యధిక కేటాయింపులు వచ్చేసి ఫస్ట్ రక్షణ శాఖకి, సెకండ్ గ్రామీణాభివృద్ధి శాఖకి, థర్డ్లో హోంమంత్రిత్వ శాఖకి, ఫోర్త్లో వచ్చేసి వ్యవసాయ అనుబంధ రంగాలకి, ఫిఫ్త్లో వచ్చేసి విద్యకి. సో ఇక్కడ అత్యధిక కేటాయింపులు జరిగిన శాఖలు గుర్తుంచుకోండి, టాప్ ఫైవ్ అయితే గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ బడ్జెట్లో వివిధ పథకాలకు బడ్జెట్ కేటాయింపులు ఎంత జరిగింది, కేంద్ర ప్రభుత్వ పథకాలకు బడ్జెట్ కేటాయింపులు. సో ఇక్కడ మనకు స్కీమ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ స్కీమ్స్ గురించి మనం ఈ బడ్జెట్లో స్కీమ్స్ చూసి వాటి యొక్క డీటెయిల్స్, బేసిక్ డీటెయిల్స్ అనేవి మనం చదవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉందన్నమాట. ఎందుకంటే క్వశ్చన్ ఎట్లా వస్తుందంటే ఒక స్కీమ్ ఇచ్చేసి దీనికి బడ్జెట్లో ఇంత కేటాయింపులు జరిగినాయని ఒక సెంటెన్స్ ఇవ్వచ్చు, మళ్ళీ లేకపోతే ఈ స్కీమ్ని ఇప్పుడు ప్రవేశపెట్టారు అండ్ వీటి యొక్క లబ్ధిదారులు, అట్లా డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఇక్కడ స్కీమ్ చదవాలి, దానికి ఎంత కేటాయించిండ్రు అని చదవాలి అండ్ దాని యొక్క బేసిక్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇక్కడ స్కీమ్స్ వివిధ పథకాలకు బడ్జెట్ కేటాయింపులు చూస్తే కనుక గరీబ్ కళ్యాణ్ యోజనకి రెండు లక్షల మూడు వేల కోట్లు, జాతీయ రహదారులకి వచ్చేసి లక్ష డెబ్బై వేల రెండు వందల అరవై ఆరు కోట్లు, రహదారి మంత్రిత్వ శాఖ రోడ్లకి లక్ష పదహారు వేల రెండు వందల తొంభై రెండు కోట్లు, యూరియా రాయితీకి వచ్చేసి లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు, గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఎనభై ఆరు వేల కోట్లు, జల్ జీవన్ మిషన్కి అరవై ఏడు వేల కోట్లు, పిఎం కిసాన్ యోజనకి అరవై మూడు వేల ఐదు వందల కోట్లు, ప్రధాని గ్రామీణ ఆవాస్ యోజనకి యాభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు, పోషకాహార సబ్సిడీకి వచ్చేసి నలభై తొమ్మిది వేల కోట్లు, విమానాలు మరియు ఏరో ఇంజన్లకు వచ్చేసి నలభై ఎనిమిది వేల ఆరు వందల పద్నాలుగు కోట్లు కేటాయించారు. సమగ్ర శిక్షా యోజనకి నలభై ఒక్క వేల రెండు వందల యాభై కోట్లు, మెట్రో ప్రాజెక్ట్స్కి ముప్పై ఒక్క వేల రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు, టెలికాం మౌలిక సదుపాయాలకి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు, యుద్ధ నౌకలకు వచ్చేసి ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఒక కోట్లు, అంగన్వాడీస్కి వచ్చేసి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై కోట్లు, సైన్స్ అండ్ టెక్నాలజీలో పరిశోధనలకి ఇరవై వేల కోట్లు, ప్రధాని ఆవాస్ యోజన అర్బన్ అన్నమాట, ప్రధాని ఆవాస్ యోజన అర్బన్కి పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై నాలుగు కోట్లు, పిఎం గ్రామ్ సడక్ యోజనకి పంతొమ్మిది వేల కోట్లు, జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్కి పంతొమ్మిది వేల కోట్లు, రక్షణ పరిశోధనలకు వచ్చేసి పద్నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్లు, పోషణ్ శక్తికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు, పంటల బీమాకి పన్నెండు వేల రెండు వందల నలభై రెండు కోట్లు, రక్షణ నిర్మాణాలకి పదకొండు వేల నాలుగు వందల యాభై రెండు కోట్లు, అంతరిక్ష సాంకేతికత కొరకు పదివేల రెండు వందల ముప్పై కోట్లు, అర్బన్ ఛాలెంజ్ ఫండ్కి పదివేల కోట్లు, ఆయుష్మాన్ భారత్కి వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందల కోట్లు, పేదలకి ఎల్పిజి కనెక్షన్స్ గ్యాస్ కనెక్షన్స్కి తొమ్మిది వేల ఒక వంద కోట్లు, కృషి వికాస్ యోజనకి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, పిఎం కృషి సించాయ్ యోజన ఎనిమిది వేల రెండు వందల అరవై కోట్లు, పిఎం శ్రీకి వచ్చేసి ఏడు వేల ఏడు వేల ఐదు వందల కోట్లు, స్వచ్ఛ భారత్ గ్రామీణ ఇది ఏడు వేల ఒక వంద తొంభై రెండు కోట్లు, ఏకలవ్య మోడల్ స్కూల్స్కి వచ్చేసి ఏడు వేల ఎనభై తొమ్మిది కోట్లు, ఆరోగ్య రంగ మౌలిక సదుపాయాల కొరకు ఏడు వేల కోట్లు, పిఎం అన్నదాత ఆదాయ సంరక్షణ యోజనకి ఆరు వేల తొమ్మిది వందల నలభై ఒక కోట్లు, పోలవరం ప్రాజెక్టుకు వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు ఇవ్వడం జరిగింది. పిఎం విశ్వకర్మ స్కీమ్కి ఐదు వేల ఒక వంద కోట్లు, స్వచ్ఛ భారత్ మిషన్కి వచ్చేసి ఐదు వేల కోట్లు, అర్బన్ పోలీస్ మౌలిక వసతుల కొరకు నాలుగు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు, పోలీస్ ఆధునీకరణ కొరకు నాలుగు వేల అరవై తొమ్మిది కోట్లు, ఈ డ్రైవ్కి వచ్చేసి నాలుగు వేల కోట్లు, ఎంపీ ల్యాడ్స్కి వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల యాభై రెండు కోట్లు, ఎయిడ్ ఎయిడ్స్ నియంత్రణ కొరకు మూడు వేల నాలుగు వందల నలభై కోట్లు, కుసుమ్ అనే పథకానికి రెండు వేల ఆరు వందల కోట్లు, వాటర్ షెడ్ అభివృద్ధి కొరకు రెండు వేల ఐదు వందల ఐదు కోట్లు, కొత్త పారిశ్రామిక పార్కుల కొరకు రెండు వేల ఐదు వందల కోట్లు, ఇండియా ఏఐ మిషన్కి రెండు వేల కోట్లు, మిషన్ మౌసమ్ పదమూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు, ఆయుష్ మిషన్కి పన్నెండు వందల డెబ్బై ఐదు కోట్లు, పాడి పరిశ్రమ కొరకు వెయ్యి కోట్లు, పప్పు ధాన్యాల మిషన్కి వెయ్యి కోట్లు, ఖేలో ఇండియాకి వెయ్యి కోట్లు, పత్తి టెక్నాలజీ మిషన్కి ఐదు వందల కోట్లు, పండ్లు కూరగాయల మిషన్కి ఐదు వందల కోట్లు, హైబ్రిడ్ విత్తనాల మిషన్కి వెయ్యి వంద కోట్లు, మకానా బోర్డుకి ఇది బీహార్లో ఏర్పాటు చేస్తున్నారు, దీనికి వంద కోట్లు అనేది కేటాయించడం జరిగింది. అండ్ ఈ బడ్జెట్లో పేర్కొన్న కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి బీహార్ రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్లో ఏం పేర్కొన్నారంటే గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయం ఏర్పాటుకు అండ్ బీహార్లో మకానా బోర్డును ఏర్పాటు చేస్తున్నట్లు కూడా ఈ బడ్జెట్లో పేర్కొనడం జరిగింది. అండ్ ఇంకోటి కోషి కాల్వ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తున్నట్లు ఈ బడ్జెట్లో పేర్కొన్నారు. అండ్ పప్పు ధాన్యాల అభివృద్ధి మిషన్ దీన్ని పంజాబ్ అండ్ హర్యానాలో ఏర్పాటు చేస్తున్నట్టు తెలపడం జరిగింది. నెక్స్ట్ కాటన్ ఉత్పాదకత మిషన్ ఎక్కడ? రాజస్థాన్ రాష్ట్రంలో. నెక్స్ట్ వచ్చేసి ఈశాన్య భారత్లో వచ్చేసి ఒక యూరియా ప్లాంట్ అస్సాంలో అండ్ చేపల పెంపకానికి సంబంధించినవి ఈశాన్య భారతంలో చేపడుతున్నట్లు ఈ బడ్జెట్లో ప్రకటించడం జరిగింది. అండ్ ఇంకా కొన్ని కొత్త మిషన్లను ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అదేంటంటే నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్, దీనికోసం రెండు వేల రెండు వందల యాభై కోట్లు అనేది కేటాయించడం జరిగింది. దీన్ని వచ్చేసి ఆర్థిక, వాణిజ్య మరియు ఎంఎస్ఎంఈలు సంయుక్తంగా చేపడతాయంట. దేశాన్ని తయారీ రంగంలో స్వయం సమృద్ధి చేయడం కొరకు, దేశాన్ని తయారీ రంగంలో స్వయం సమృద్ధి అంటే మనకు మనమే తయారు చేసి వివిధ దేశాలకి ఎక్స్పోర్ట్ చేసే విధంగా తయారు చేయడం కొరకు ఈ నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ అయితే ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి భారతీయ భాషా పుస్తక్, స్కూలు మరియు హైయర్ ఎడ్యుకేషన్ విద్యార్థులకు పుస్తకాలు అనేవి డిజిటల్గా అందజేయాలని భారతీయ భాషా పుస్తకాన్ని ప్రకటించడం జరిగింది. దీన్ని వచ్చేసి కేంద్ర విద్యాశాఖ మరియు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ సంయుక్తంగా చేపడతాయి అన్నమాట. ఏ పథకం ద్వారా అంటే అస్మిత అనే పథకం ద్వారా. ఇందులో వచ్చేసి ఈ డిజిటల్ పుస్తకాలు వచ్చేసి ఎన్ని భాషల్లో ఉంటాయంటే ఇరవై రెండు ప్రాంతీయ భాషల్లో ఇరవై రెండు వేల పుస్తకాలు అందుబాటులోకి వస్తాయంట ఐదు సంవత్సరాలలో. భారతీయ భాషా పుస్తక్. అండ్ గిగ్ కార్మికులకు ఈ బడ్జెట్లో గిగ్ కార్మికులకు వచ్చేసి ఒక సామాజిక భద్రత దిశగా ఈ శ్రమ్ పోర్టల్లో గిగ్ కార్ గిగ్ వర్కర్స్ ఎవరైతే నమోదు చేసుకుంటారో వాళ్ళకి ఐడి కార్డ్స్ అనేవి మంజూరు చేయడం జరుగుతుంది. అండ్ వాళ్ళకి సామాజిక భద్రత అనేది కల్పించడం జరుగుతుంది అనమాట గిగ్ కార్మికులకు. పిఎం జన్ ఆరోగ్య యోజన కింద వీళ్ళకి హెల్త్ బెనిఫిట్ అనేది కూడా లభిస్తుంది అనమాట గిగ్ కార్మికులు, అంటే స్విగ్గీ డెలివరీ బాయ్స్ ఉంటారు కదా వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి Swamiha fund two special window for affordable and mid income housing అనమాట. మధ్యతరగతి కుటుంబాలకు గృహ అవసరాలను తీర్చడం కోసం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఒక లక్ష గృహ యూనిట్లను పూర్తి చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు. స్వమిహ ఫండ్ టూ మధ్యతరగతి కుటుంబాలకి గృహాలను నిర్మించడం.
నెక్స్ట్ వచ్చేసి ఎంఎస్ఎంఈ యొక్క నిర్వచనాలు అనేది చేంజ్ చేయడం జరిగిందనమాట. సో సూక్ష్మ పరిశ్రమలకి ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి రెండు పాయింట్ ఐదు కోట్లు, టర్న్ ఓవర్ వచ్చేసి పది కోట్లుగా చేంజ్ చేయడం జరిగింది. చిన్న పరిశ్రమలకు వచ్చేసి ఇరవై ఐదు కోట్లు అండ్ టర్న్ ఓవర్ వచ్చేసి హండ్రెడ్ కోట్స్కి చేంజ్ చేయడం జరిగింది. మీడియం మధ్యతరగతి పరిశ్రమలకు వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి నూట ఇరవై ఐదు కోట్లు, టర్న్ ఓవర్ వచ్చేసి ఐదు వందల కోట్లు ఉండాలని ఈ ఎంఎస్ఎంఈ నిర్వచనాలని చేంజ్ చేయడం జరిగింది బడ్జెట్లో. సో గుర్తుంచుకోండి. నెక్స్ట్ కరెంట్ అఫ్ చి sorry next Kisan credit cards. రైతులకు, మత్స్యకారులకు, పాల రైతులకు ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ద్వారా తక్కువ కాలం రుణాలు తక్కువ కాల రుణాలు అనేది అందించడం ఈ కిసాన్ క్రెడిట్స్ ద్వారా ఎవరికి? రైతులకి, మత్స్యకారులకి, పాల రైతులకి అందిస్తారంట. ఈ రుణ రుణ పరిమితి ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ద్వారా రుణ పరిమితిని కూడా పెంచడం జరిగింది. ఎంత అంటే మూడు లక్షల నుంచి ఐదు లక్షలకి ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ద్వారా ఐదు లక్షల రుణం అనేది ఇవ్వడం జరుగుతుంది వీరికి. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి స్టార్టప్లను ప్రోత్సహించడం కోసం స్టార్టప్స్ని ప్రోత్సహించడం కోసం ఒక ఫండ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది ఈ బడ్జెట్లో. అదేంటంటే పదివేల కోట్లతో స్టార్టప్స్లని ప్రోత్సహించడం కోసం ఈ ఫండ్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందనమాట. స్టార్టప్ల కోసం ఫండ్ ఆఫ్ ఫండ్స్, స్టార్టప్ల వృద్ధిని ప్రోత్సహించడం కొరకు ఎంత మొత్తంలో పదివేల కోట్లతో ఫండ్ అయితే ఏర్పాటు చేశారు. నెక్స్ట్ కరెంట్ సారీ నెక్స్ట్ వచ్చేసి అటల్ టింకరింగ్ ల్యాబ్స్, యువతలో ఆవిష్కరణలు మరియు శాస్త్రీయ దృక్పథాన్ని పెంచడం కొరకు ఆవిష్కరణలని మరియు శాస్త్రీయ దృక్పథాన్ని పెంచడం కోసం ప్రభుత్వ పాఠశాలలో ఈ ఐదేళ్లలో యాభై వేల Atal tinkering labs Atal tinkering ల్యాబ్స్ని ఏర్పాటు చేస్తారంట ప్రభుత్వ పాఠశాలలో యాభై వేల ల్యాబ్స్ని. నెక్స్ట్ పిఎం స్వనిధి, ఇది వచ్చేసి స్ట్రీట్ వెండర్స్, రహదారిలో ఉండే చిరు వ్యాపారులు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన స్కీమ్ అన్నమాట. రహదారి వ్యాపారులకు, స్ట్రీట్ వెండర్స్కి ఆర్థిక సహాయం అనేది ఈ స్కీమ్ ద్వారా అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే రుణ సదుపాయం, ఈ స్కీమ్ ద్వారా వీధి వ్యాపారులకి రుణ సహాయం అనేది అందించడం జరుగుతుంది. సో ఆ సదుపాయాన్ని పెంచడం మరియు యూపీఐ లింక్డ్ క్రెడిట్ కార్డులను అందించడం జరుగుతుందంట ఈ పిఎం స్వనిధి అనే స్కీమ్ ద్వారా. ఇది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్కీమ్ అన్నమాట. నెక్స్ట్ జల్ జీవన్ మిషన్ ద్వారా, ఇది ఎక్కడంటే ఇదేంటంటే గ్రామీణ కుటుంబాలకు త్రాగునీరు అందించడం జరుగుతుంది జల్ జీవన్ మిషన్లో భాగంగా. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి వంద శాతం త్రాగునీరు అందించడం లక్ష్యం అన్నమాట. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఈ మిషన్ని విస్తరించాలి, వంద శాతం త్రాగునీరు అందించే లక్ష్యంగా. నెక్స్ట్ ఉడాన్ కనెక్టివిటీ. ఉడాన్ అంటే ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్. ఇక్కడ ఏంటంటే వివిధ ప్రాంతాలను విమాన సర్వీసులు, విమాన సేవలతో కనెక్టివిటీ చేయడం అనమాట. ప్రాంతీయ కనెక్టివిటీ పథకం దేని ద్వారా అంటే విమానాల ద్వారా ప్రాంతీయ విమాన ప్రయాణ అవకాశాలు అనేది విస్తరించడం. ఎన్ని స్థానాల కంటే నూట ఇరవై కొత్త గమ్యస్థానాలను ఈ ప్రాంతీయ విమాన కనెక్టివిటీ ఆధారంగా అనుసంధానించడం, విమానాల ద్వారా ప్రాంతాలను కలపడం అన్నమాట. ఎయిర్పోర్ట్స్ ద్వారా, చిన్న చిన్న ఎయిర్పోర్ట్స్ ద్వారా ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈసారి వచ్చేసి నూట ఇరవై కొత్త గమ్యస్థానాలను కనెక్టివిటీ చేయాలన్నది.
నెక్స్ట్ పిఎం గతిశక్తి. పిఎం గతిశక్తిలో వచ్చేసి భౌతిక మౌలిక సదుపాయాల ప్రణాళికను మౌలిక సదుపాయాల ప్రణాళికను డేటా మరియు మ్యాప్ల ద్వారా మెరుగుపరచాలంట పిఎం గతిశక్తిలో భాగంగా. నెక్స్ట్ పిఎం రీసెర్చ్ ఫెలోషిప్, సాంకేతిక రంగాల్లో పరిశోధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి మద్దతు అందించడమే ఈ పిఎస్ పిఎం రీసెర్చ్ ఫెలోషిప్. ఇక్కడ ఏంటంటే ఐఐఎస్సి, ఐఐటీలలో పదివేల ఫెలోషిప్లకు ఆర్థికంగా మద్దతు అనేది ఇవ్వడం జరుగుతుందంటే పిఎం రీసెర్చ్ ఫెలోషిప్లో. అయితే ఇక్కడ బడ్జెట్లో చూస్తే కనుక మనం బడ్జెట్ చూస్తే రూపాయి రాక అండ్ రూపాయి పోక అంటారు. బడ్జెట్కి ఎక్కడ నుంచి అమౌంట్ అనేది రావడం, ఎక్కడ నుంచి అమౌంట్ని చేకూరుస్తారు అండ్ ఆ వచ్చిన అమౌంట్ ఎంత మొత్తంలో కేటాయించడం జరుగుతుంది, రూపాయి రాక ఏ విధంగా వస్తుంది, ఎట్లా ఏ విధంగా ఖర్చు అవుతుంది అనేది చూపించడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ రూపాయి రాక ఏ విధంగా వస్తుంది అంటే అప్పుల ద్వారా ఇరవై నాలుగు శాతం వస్తుందంట, ఆదాయ పన్ను ద్వారా ఇరవై రెండు శాతం, జిఎస్టీ ట్యాక్స్ ద్వారా పద్దెనిమిది శాతం, కార్పొరేషన్ ట్యాక్స్ ద్వారా పదిహేడు శాతం వస్తుంది, నాన్ ట్యాక్స్ రిసిప్ట్స్ ద్వారా తొమ్మిది శాతం, యూనియన్ ఎక్సైజ్ డ్యూటీస్ ద్వారా ఐదు శాతం, నాన్ డెప్ట్ క్యాపిటల్ రిసిప్ట్స్ ద్వారా ఒక శాతం, కస్టమ్స్ ద్వారా నాలుగు శాతం అనేది రూపాయి రాక అనేది ఆదాయం అనేది ఈ విధంగా వస్తుంది. మరి అది ఏ విధంగా ఖర్చు అవుతుంది ఎంత అంటే రాష్ట్ర పన్నులకు చెల్లించే వాటా ఇరవై రెండు శాతంగా ఉంటుంది, వడ్డీ చెల్లింపులకు ఇరవై శాతం చెల్లిస్తారు, కేంద్ర పథకాలకు పదహారు శాతం, కేంద్ర ప్రాయోజిత పథకాలకి ఎనిమిది శాతం, పెన్షన్స్కి నాలుగు శాతం, సబ్సిడీస్కి ఆరు శాతం, డిఫెన్స్కి ఎనిమిది శాతం, ఫైనాన్స్ కంపెనీస్కి వచ్చేసి ఎనిమిది శాతం అండ్ ఇంకా ఇతర అదర్స్కి ఎనిమిది శాతం. ఈ విధంగా రూపాయి పోక అనేది జరుగుతుంది. రూపాయి రాక ఏ విధంగా వస్తుంది, పోవడం ఎలా పోతుంది రూపాయి అనేది చూపిస్తారన్నమాట బడ్జెట్లో. నెక్స్ట్ ఇందులో కొన్ని కొత్త పథకాలు, ఈ బడ్జెట్లో కొన్ని కొత్త స్కీమ్స్ అవి ఏంటంటే ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్యవసాయ ఉత్పాదకతను పెంచాలన్నమాట. స్థిరమైన వ్యవసాయ విధానాలని అవలంబించి ఉత్పాదకతను పెంచడం జరుగుతుందన్నమాట. ఇది కొత్త స్కీమ్ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన ఈ పథ ఈ బడ్జెట్లో కొత్తగా ప్రవేశపెట్టారు. ఇందులో లబ్ధిదారులు అంటే తక్కువ ఉత్పాదక ఉత్పాదకత కలిగినటువంటి వంద జిల్లాలను సెలెక్ట్ చేసి చేస్తారంట. అందులో ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది లబ్ధిదారులు ఈ పథకానికి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? పంట వైవిధ్యాన్ని ప్రోత్సహించాలి. అంటే వివిధ పంటలను సాగు చేయడం అన్నమాట. ఒకే పంట రొటీన్గా కాకుండా వివిధ పంటలను సాగు చేయడాన్ని పంట వైవిధ్యం అంటారు. సుస్థిర వ్యవసాయ విధానాలను అవలంబించాలి. నీరు, సాగు సౌకర్యాలు, భద్రతా గిడ్డంగుల నిర్మాణం అనేది చేయాలంటే రుణాలు పొందేందుకు రైతులకు సహాయం అనేది పడటం ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ గ్రామీణ అభివృద్ధి మరియు స్థిరత కార్యక్రమం. ఇది వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగాన్ని తగ్గించడానికి మరియు ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఇందులో లబ్ధిదారులు ఎవరంటే యువ రైతులు, మహిళలు, చిన్న రైతులు, భూమి లేని కుటుంబాలు వచ్చేసి లబ్ధిదారులు అనమాట. వీరికి ఏంటంటే స్వయం ఉపాధి కల్పిస్తారు, ఆర్థిక స్వావలంబన దిశగా వ్యాపార అవకాశాలను పెంచుతారు అండ్ నైపుణ్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు స్వయంగా ఎదిగేటట్టు నైపుణ్యాలు, స్కిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో భాగంగా.
నెక్స్ట్ పప్పు దినుసుల ఆత్మనిర్భరత. ఇక్కడ ఏంటంటే మన భారతదేశాన్ని స్వావలంబన దిశగా సాధించడం, అంటే పప్పు దినుసులు స్వయం సమృద్ధిగా మనమే అభివృద్ధి అంటే ఉత్పత్తి చేయాలనేది ఆత్మనిర్భరత. పప్పు దినుసుల ఆత్మనిర్భరతలో భాగంగా ఈ యొక్క ఆరు సంవత్సరాల మిషన్ అన్నమాట ఇది. ఇందులో ఏ పప్పు దినుసులపై దృష్టి సారిస్తారంటే ఉరదు, తూరు, మసూరు ఈ పప్పు ధాన్యాలపై దృష్టి అనేది సాధించడం జరుగుతుంది ఈ ఆరు సంవత్సరాల మిషన్లో భాగంగా. Next scheme for first time entrepreneurs, కొత్తగా వ్యాపారవేత్తలు ఉంటారు కదా వాళ్ళకి పథకం. అదేంటంటే మహిళలు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందినటువంటి కొత్త వ్యాపారవేత్తలను ఈ స్కీమ్ ద్వారా, ఈ పథకం ద్వారా ప్రోత్సహించడం జరుగుతుంది. ఏ విధంగా అంటే ఐదు లక్షల కొత్త వ్యాపారులకి, ఎవరైతే కొత్తగా వ్యాపారులు ఉంటారో వాళ్ళకి ఐదు సంవత్సరాల లోపు రెండు కోట్ల వరకు టర్మ్ లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళ వ్యాపారం అనేది అభివృద్ధి చెందడానికి కొన్ని నైపుణ్యాలు కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. నైపుణ్యాల అభివృద్ధికి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట ఈ స్కీమ్లో భాగంగా. నెక్స్ట్ సాక్ష్యం అంగన్వాడీ మరియు పోషణ్ టూ పాయింట్ ఓ, ఇది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్కీమే అనమాట. దీనిలో భాగంగా ఈ పోష ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోషకాహారం అనేది అందించడం జరుగుతుంది. ఎవరికి అంటే చిన్నపిల్లలకి, గర్భిణీ మహిళలకు మరియు పాలిచ్చే తల్లులకి ఈ ఈ స్కీమ్ అనేది అప్లికబుల్ అనమాట. ఇందులో వచ్చేసి లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు ఈ పథకం కింద అంటే ఎనిమిది కోట్ల మంది పిల్లలు, ఒక కోటి మంది తల్లులు, ఇరవై లక్షల బాలికలు వచ్చేసి లబ్ధిదారులు అంట. సో గుర్తుంచుకోండి నూతన పథకాలు ఏంటి, బడ్జెట్కి కేటాయించిన కేటాయింపులు ఏంటి. ఇది వచ్చేసి మొత్తం నేను టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేస్తాను, Telangana budget and central budget. So ఇవ్వండి ఫ్రెండ్స్ ఈ బడ్జెట్ సెంట్రల్ బడ్జెట్కి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. వీడియో మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching. Bye bye.